Welcome to fact check. నేను వైష్ణవి. హెల్త్ టిప్స్లో లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే okra వాటర్. ఇదే బెండకాయ వాటర్. బెండకాయలో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు మొదలైనవి సమృద్ధిగా ఉంటాయి. అయితే బెండకాయని కూరగా, ఫ్రైగా మాత్రమే కాదు, బెండకాయ నీటిని తయారు చేసి కూడా తీసుకుంటారు తెలుసా? విటమిన్ ఏ, సి, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న లేడీ ఫింగర్ వాటర్ తాగటం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. బెండకాయ నీటిని ప్రతిరోజు తాగడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలని స్థిరంగా ఉంచుకోవచ్చు. బెండకాయలో ఉండే రసాయనం పొట్టలోని ఆమ్లాల్ని తటస్థలం చేయడంలో సహాయపడుతుంది. దీని ద్వారా గ్యాస్, అజీర్ణం, కడుపు సమస్యలు కూడా నివారించవచ్చు. అయితే దీంట్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్న okra వాటర్ తాగటం వల్ల కూడా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ కే, కాల్షియం సమృద్ధిగా ఉండే okra వాటర్ బోన్ ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది, ఎముకల్ని బలపరుస్తుంది. అయితే okra వాటర్ ఎలా తయారు చేసుకోవాలి? ముందుగా 2-3 తాజా బెండకాయల్ని ముక్కలుగా కోసి ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టాలి. గరిష్ట ప్రయోజనాల కోసం మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగాలి. నానబెట్టిన బెండకాయని కొద్దిగా నీటిలో కలిపి వడకట్టి మరింత గాఢమైన పానీయంగా ఇవ్వాలి. రుచి పెంచడానికి కొన్ని చుక్కల నిమ్మరసం, 1 టీ స్పూన్ తేనెని జోడించవచ్చు. అదనపు ఫైబర్, హైడ్రేషన్ పెంచడానికి నానబెట్టిన చియా విత్తనాలు కూడా కలుపుకోవచ్చు. అప్పుడు ఇంకా అదనపు ప్రయోజనాలు సమకూరుతాయి. okra నీరు సాధారణంగా చాలా మందికి సురక్షితమే. అయినప్పటికీ మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు లేదా రక్తం పల్చపడ్డానికి మందులు వాడేవారు దీన్ని తమ దినచర్యలో చేర్చుకునే ముందు ఒక్కసారి ఆరోగ్య సంరక్షణ నిపుణుల్ని సంప్రదించాలి. బెండకాయ నీరు ఒక్క సిప్పైనా విలువైందే, ప్రయత్నించి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.